మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముఖ్యాంశాలకు వచ్చేసరికి బనకచర్ల గురించి అడ్డగోలుగా మాట్లాడిన ప్రతిపక్షాలకు కేంద్రంపై ఒత్తిడి తెచ్చి బనకచర్లకు అనుమతులు ఇవ్వలేము అని కేంద్రంతో చెప్పించిన తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం. రెండో అంశానికి వచ్చేసరికి బీఆర్ఎస్ చెప్పిందే బీజేపీ అధిష్టానం చేస్తుంది. బీఆర్ఎస్ అధ్యక్షుడిగా రామచంద్రరావు ఏకగ్రీవ ఎన్నిక, ఈటల తడి గుడ్డతో గొంతు కోసారని ఆవేదన, రాజాసింగ్ పార్టీ నుంచి వెళ్ళిపోవడం, అదేవిధంగా బీజేపీ అంటేనే బీఆర్ఎస్ చెప్పు చేతుల్లో నడుస్తుందని ప్రజలకు మరోమారు అల్టిమేటం జారీ చేసినట్టుగా జరగడం జరిగింది. ఇక మూడో అంశానికి వచ్చేసరికి మీ సేవలో మ్యారేజ్ రిజిస్ట్రేషన్లు, అదేవిధంగా సంగారెడ్డి జిల్లాలో అగ్ని ప్రమాదం, దీనికి సంబంధించిన విషయాలు, అదేవిధంగా వరంగల్ జిల్లాకు సంబంధించి దుద్దిల్లా శ్రీనుబాబు గారి నాయకత్వంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కార్యకర్తల మీటింగ్. బనకచర్లకు పర్యావరణ అనుమతులు ఇవ్వలేము, ఏపీ ప్రతిపాదనను తోసిపుచ్చిన కేంద్రం. ఇప్పటికే అనేక అభ్యంతరాలు, ఇప్పటికే కేంద్ర మంత్రులకు సీఎం రేవంత్ మంత్రులు ఫిర్యాదు. న్యాయ పోరాటానికి వెనకాడబోమని అల్టిమేటం, అన్ని పార్టీల ఎంపీలతోనూ అఖిలపక్ష భేటీ. ఎట్టకేలకు ఫలించిన రాష్ట్ర ప్రభుత్వ ఒత్తిడి, నీరు గారిన ప్రతిపక్షాల మాటల గారడి. గోదావరి నదిపై ఏపీ ప్రభుత్వం నిర్మిస్తున్న బనకచర్లకు పర్యావరణ అనుమతులు ఇవ్వలేమని కేంద్రం తేల్చి చెప్పింది. ఇందుకు సంబంధించిన ఏపీ ప్రతిపాదనను తిరస్కరించింది. ప్రాజెక్టుపై అనేక అభ్యంతరాలు వచ్చాయని అనుమతులు ఇవ్వాలంటే Godavari water dispute D G W T D తీర్పును పరిశీలించాల్సి ఉంటుందని పేర్కొంది. పర్యావరణ అనుమతుల కోసం సిడబ్ల్యూసీని సంప్రదించడం అత్యవసరమని కమిటీ అభిప్రాయపడింది. దాంతో తెలంగాణ ప్రభుత్వం చేసిన పోరాటానికి న్యాయం లభించినట్టుగా తెలుస్తుంది. ఒక్కరోజు రొయ్యల పులుసు కోసం రోజా ఇంటికెళ్లి బనకచర్లపై గోదావరి నదిపై బనకచర్ల నిర్మాణానికి సహకరిస్తానని ఏదైతే కేసీఆర్ ఆనాడు మాటల బీజం వేసిండో దాని ఫలితంగా జరిగిన నష్టాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం పూర్తి స్థాయిలో అడ్డుకోవడంలో సక్సెస్ అయినట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఇది రెండో అంశం. బీజేపీ అంటేనే భయపడతా ఉంది, అయిపోయింది పాపం బీజేపీ పరిస్థితి.
బీజేపీ బీజేపీ స్టేట్ చీఫ్ ఎంపికపై పార్టీ కార్యకర్తల్లో నిరాశ. రామచంద్రరావును ఏకగ్రీవంగా పార్టీ అధ్యక్షుడిగా నామినేషన్ వేయడంతో బీజేపీలో ఏకగ్రీవానికి తెరలేపిర్రు. ఎంతో కలలు కని ఎంతో ఆశపడ్డా నేనే ప్రెసిడెంట్ అయితా, బీసీ ముఖ్యమంత్రిని అయితా అనుకున్న ఈటల రాజేందర్ కు తడిగుడ్డతో గొంతు కోసేసిర్రు అన్నట్టుగా తెలుస్తా ఉంది. పార్టీ నుంచి వైదొలిగిన రాజా సింగ్ ఎప్పుడు పార్టీ నిర్ణయమే ఫైనల్ గా భావించే రాజా సింగ్ బీజేపీ పార్టీకి దూరం అయ్యిర్రు. ఆ వ్యక్తిగతంగా రామచంద్రరావు ఓకే, కాంగ్రెస్ బీఆర్ఎస్ ను ఎదుర్కోవడం కష్టమనే భావన, దూకుడు ప్రదర్శించే నేతకిస్తే బాగుండేదనే అభిప్రాయాలు, ఆయనకు బాధ్యతలు అప్పగించడం వెనుక అంతర్యం ఏమిటనే చర్చ. ఆయన రావు కేసీఆర్ చెప్పిందే వేదంగా పనిచేస్తాడనే వాదన నడుస్తా ఉన్నది. బీజేపీ పూర్తిగా కేసీఆర్ డైరెక్షన్ లో నడుస్తుందని, రాబోయే ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ పొత్తుతో నడుస్తుందని చెప్తా ఉన్నారు. దళపతికి కొత్తగా సవాల్, స్థానిక సవాల్, బీజేపీకి రాజీనామా రాజా సింగ్, ఎవరూ లేకున్నా పార్టీ నడుస్తుందంటున్న బండి సంజయ్. పార్టీ ప్రెసిడెంట్ పోస్టుకు ఒకే ఒక నామినేషన్, అధ్యక్షుడిగా రామచంద్రరావు నిరసనగా రాజా సింగ్ రాజీనామా, నామినేషన్ వేయకుండా అడ్డుకున్నారని పై రాష్ట్రంలో అధికారంలోకి రావడం కొందరికి ఇష్టం లేదని కామెంట్. హైకమాండ్ కు వ్యతిరేకంగా ఎవరూ మాట్లాడొద్దంటున్న బండి సంజయ్, చంద్రబాబు చెప్తే అధ్యక్షుడిని పెట్టే పార్టీ తమది కాదని వ్యాఖ్య. మీ అంతటా మీరే ఎందుకు ఆ బయటకు చెప్పుకుంటారు? చంద్రబాబు చెప్పింది. హాజరు కాని ఈటల అరవింద్ బీసీ అధ్యక్ష పదవి ఇవ్వకపోవడంపై పార్టీలో భిన్నాభిప్రాయాలు. అరవింద్ నేనే అయితా అనుకున్నాడు, రఘునందన్ నేనే అయితా అనుకున్నాడు, ఈటల నేనే అయితా అనుకున్నాడు. కానీ వీళ్ళెవ్వరికి తెలియకుండా రామచంద్రరావు ఏకగ్రీవం కావడం పట్ల చక్రం తిప్పిన మహానేత ఎవరా అనేది అర్థమైతలేదు. తెలంగాణలో బీజేపీ ఎమ్మెల్యే ఎలక్షన్లకు ముందు సేమ్ ఇదే పద్ధతిలో బండి సంజయ్ని తీసి కిషన్ రెడ్డికి ఇవ్వడం వల్ల బీజేపీ గ్రాఫ్ పడిపోయింది. రేపటి నుంచి బీజేపీ పల్లెల్లో కనుమరుగు కానున్నది. మనము చెప్పినా చెప్పకపోయినా బీజేపీ పార్టీ వాళ్ళు కూడా బాధతోటే ఉంటారు. ఓకే, ఇకపోతే రంగారెడ్డి జిల్లా సంగారెడ్డిలో పదిహేను మంది దుర్మరణం. కుప్పకూలిన మూడంతస్తుల ఫ్యాక్టరీ భవనం, శిథిలాల కింద చిక్కుకున్న కార్మికులు. ఘటనలో సమయంలో అరవై రెండు మంది విధుల్లో వర్కర్లు ఉన్నారు. పలువురికి తీవ్ర గాయాలు, ఆసుపత్రిలో చికిత్స. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం. సంగారెడ్డి పాశ మైలారంలో ఘటన రంగంలోకి ఎన్డీఆర్ఎఫ్, హైడ్రా, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కొనసాగుతున్న సహాయక చర్యలు. సంగారెడ్డి జిల్లా పాశ మైలారంలో సిగాచి కెమికల్స్ ఫ్యాక్టరీలో సోమవారం ఉదయం భారీ పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో మూడంతస్తుల బిల్డింగ్ ఒక్కసారిగా కుప్పకూలడంతో పాటు పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. దాదాపుగా ఈ ఘటనలో పదిహేను మంది కార్మికులు దుర్మరణం పాలవగా మరికొందరు మంటల్లో శిథిలాల కింద చిక్కుకొని తీవ్ర గాయాల పాలయ్యారు. దాదాపుగా ముప్పై మందికి పైగా క్షతగాత్రులను మెరుగైన వైద్య చికిత్సల కోసం హైదరాబాద్ తరలించారు. విధుల్లో అరవై రెండు మంది వర్కర్లు ఉన్నట్టు సమాచారం. మంత్రి దామోదర్ రాజనరసింహ అక్కడికి చేరుకొని క్షతగాత్రులను పరామర్శ చేశారు. వివేక్ వెంకటస్వామి కూడా వెళ్ళాడు. సీఎం రేవంత్, మంత్రులు ఆ శ్రీధర్ బాబు, మాజీ మంత్రి కేసీఆర్ తో సహా పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు రెండు లక్షల చొప్పున, క్షతగాత్రులకు యాభై వేల చొప్పున కేంద్రం నష్టపరిహారం ప్రకటించింది. నష్టపరిహారం ప్రకటించడం కన్నా ముందు నష్టం జరగకుండా ఉండే చర్యలు ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మంటలను అదుపు చేస్తున్న ఫైర్ సిబ్బంది. ఇకపోతే మీ సేవలు ఇంతకుముందు మ్యారేజ్ సర్టిఫికేట్లకు కొంచెం గందరగోళం నడిచేది. ఇప్పటి నుంచి మంత్రి శ్రీధర్ బాబు గారు, industrial and ministry and I T industrial minister Sridhar Babu గారు మీ సేవల్లో మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్, భూముల మార్కెట్ వాల్యూ ధ్రువపత్రం సైతం అందుబాటులోకి సేవలు మరింత వేగంగా పారదర్శకతోటి చేస్తామంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. గతంలో కూడా మీ సేవలను తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. తద్వారా పేద బడుగు బలహీన వర్గాలు ఎక్కడ ఆఫీసుల చుట్టూ తిరగకుండా మీ సేవ సర్టిఫికేట్ ఆన్లైన్ లో తీసుకునే అవకాశాన్ని కల్పించింది. నేడు భూముల రిజిస్ట్రేషన్ వాల్యూ, అదేవిధంగా భూముల రిజిస్ట్రేషన్ వాల్యూతో పాటు భూమి ఎంత ఉంది అన్న ధరకు సంబంధించిన ఆ పత్రంతో సహా మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా మీ సేవలో తీసుకోవచ్చని ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్తా ఉన్నారు. రాష్ట్ర మంత్రి I T పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ఆదేశాల మేరకు రిజిస్ట్రేషన్, భూముల మార్కెట్ వాల్యూ సర్టిఫికేట్ వంటి కొత్త సేవలను సోమవారం ఆవిష్కరించారు. వీటి కోసం స్లాట్ బుకింగ్ వ్యవస్థ అందుబాటులోకి వచ్చింది. నూతన పౌర సేవల ప్రారంభం, మీ సేవ కార్యక్రమాల పనితీరును శ్రీధర్ బాబు సచివాలయంలో సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కొత్త సేవలు ప్రజలకు మరింత పారదర్శకతతో కూడిన వేగవంతమైన సేవలుగా మారనున్నాయని తెలిపారు. ఇరవై నాలుగు గంటల్లోపు ఆమోదించేలా చర్యలు చేపట్టనున్నారు. మ్యారేజ్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా ఇకపై సమర్థవంతంగా జరగనున్నాయన్నారు. మార్కెట్ వాల్యూ సేవ మీ సేవ సెంటర్లో గ్రామం వంటి వివరాలు సమర్పించి భూమికి సంబంధించిన తాజా మార్కెట్ విలువను పొందవచ్చు. ఈ దరఖాస్తును సంబంధిత సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం త్వరితగతిన పరిశీలించి నిర్ణయం తీసుకుంటుంది.
అనవసరంగా కార్యాలయ చుట్టూ తిరగడాల్సిన అవసరం లేకుండా నిర్మాణాలు చేసుకునే స్థిరాస్తి కొనుగోలు చేయాలనుకునే వారికి ఎంతో ఉపయోగపడుతుంది. తాజా సేవలు అందుబాటులోకి తీసుకురావడం వల్ల మరో కీలక అడుగు. ఇప్పటికే మీ సేవలో ఆర్టీఏ, పాన్, ఇసుక బుకింగ్ వంటి సేవలు మిళితమయ్యాయి. పేద ప్రజా పక్షాన పనిచేస్తామని మరోమారు మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్తా ఉన్నారు. ఇకపోతే వరంగల్ వచ్చేసరికి టిపిసిసి జనరల్ సెక్రటరీ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు వరంగల్ జిల్లా youth Congress and senior Congress ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా ఇన్ఛార్జిగా నియమితులైన మొదటి రోజే వరంగల్ జిల్లాలో క్యాడర్లో సమావేశం సమీక్ష నిర్వహించడం జరిగింది. రాబోయే స్థానిక ఎన్నికల్లో క్యాడర్ను ఉత్తేజపరిచి అదేవిధంగా కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి దుద్దిళ్ళ శ్రీబాబు గారు, ఆ జిల్లా అధ్యక్షుడు నాయన రాజేందర్ గారు, వారితో పాటు దుద్దిళ్ళ శ్రీబాబు గారు.
స్టేజ్ కార్యక్రమం ముఖ్య యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, స్టేజ్ మీద D C C president Indian Youth Congress Youth Congress president Vijay.
నిన్న ఏదైతే శ్రీబాబు గారు హనంకొండ కోడెం కన్వెన్షన్ హాల్లో వరంగల్ అర్బన్ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కేఆర్ దిలీప్ రాజు ఆధ్వర్యంలో జరిగినటువంటి యువజన కాంగ్రెస్ విస్తృత సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన వారు అక్కడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలతో కలిపి యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు జక్కిడి శివచరణ్ రెడ్డి కూడా హాజరై యువజన కాంగ్రెస్ నాయకులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మీనాక్షి నటరాజన్ ఏఐసిసి ఇన్ఛార్జిగా రావడంతో పిసిసి విస్తృత పరిశీలకులుగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలను కూడా బలోపేతం చేసే ఆలోచన చేస్తా ఉన్నారు. దాదాపుగా మనకు అందుతున్న సమాచారం మేరకు నాలుగో తారీఖు నాడు All India Congress Party working president sorry president Mallikarjun Kharge గారు హైదరాబాద్ రానున్నారు. దా వారితోటి ఆ వారితోటి మీటింగ్ కు సంబంధించి ఆ రాష్ట్రానికి సంబంధించిన మండల కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా గ్రామ శాఖ అధ్యక్షులు వన్ టు వన్ మీట్ అవకాశం కల్పించనున్నారు. ఆ తర్వాత నామినేటెడ్ పదవుల అంశం పూర్తి స్థాయిలో కొలిక్కి వచ్చే అవకాశంగా తెలుస్తా ఉంది. ఆ తర్వాత జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, మిగతా కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో చేసే ఆలోచన చేస్తా ఉన్నారు. ఇకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఇంకో అంశానికి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఉద్యోగుల జీతాల్లో తల్లిదండ్రులకు వాటా పది నుంచి పదిహేను శాతం నేరుగా పేరెంట్స్ ఖాతాలో జమ. ఈ అంశాన్ని పరిశీలించండి. తల్లిదండ్రులను ఎంప్లాయీస్ నిర్లక్ష్యం చేయడం ఎందుకు కారణం? సోలార్ ప్లేట్లు, బ్యాటరీ బ్యాకప్ తో కంటైనర్ అంగన్వాడీ కేంద్రాలు, మురికివాడలు, వలస కార్మికులు ఉండే ప్రాంతాల్లో మొబైల్ అంగన్వాడీలు. సంక్షేమ శాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నాం, అదే విధంగా అంగన్వాడీని దేశానికి రోల్ మోడల్ గా చేయాలనే ఆలోచనతో పనిచేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఓకే, మార్నింగ్ నుంచి చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you, thank you, thank you.